Team India stylish batter Shreyas Iyer గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. Team india రెండు వేల ఇరవై ఐదు ICC Champions trophy గెలవడంలో Shreyas Iyer కీలక పాత్ర పోషించాడు. కొన్నాళ్ల ముందు వరకు అతనికి జట్టులో స్థానమే ప్రశ్నార్థకంగా ఉండేది. కానీ అతను ఇప్పుడు జట్టులో ఎంతో విలువైన ఆటగాడిగా మారాడు. మిడిల్ ఆర్డర్లో Shreyas ఎంతో కీలకమైన ఇన్నింగ్స్లు ఆడాడు. లీగ్ దశలో పాకిస్తాన్పై యాభై ఆరు, న్యూజిలాండ్పై డెబ్బై తొమ్మిది పరుగులతో సత్తా చాటిన అతను ఆస్ట్రేలియాతో సెమీస్లో నలభై ఐదు పరుగులతో జట్టు విజయంలో ముఖ్య పాత్ర పోషించాడు. ఇక ఫైనల్లోనూ అమూల్యమైన నలభై ఎనిమిది పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. అయితే రెండు వేల ఇరవై మూడు ప్రపంచ కప్ తర్వాత క్రమశిక్షణ రాహిత్యంతో Iyer కొన్ని నెలల పాటు భారత జట్టుకు దూరం అవడంతో పాటు సెంట్రల్ కాంట్రాక్ట్ కూడా కోల్పోయాడు. తర్వాత దేశవాళీ క్రికెట్లో రాణించి తిరిగి Teamindiaలోకి ఎంట్రీ ఇచ్చాడు. గత పద్దెనిమిది నెలల కాలంలో ఎన్నో ఎత్తుపల్లాలను చూశానని, అప్పుడు చాలా తక్కువ మంది తనతో నిరంతరం టచ్లో ఉండేవారని Iyer తెలిపాడు. కెప్టెన్గా ఐపీఎల్లో కోల్కతా నైట్ రైడర్స్ను ఛాంపియన్గా నిలిపినా తనకు తగినంత గుర్తింపు దక్కలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ క్రమంలో Iyer అసలు ఏం మాట్లాడాడో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నేను జీవితంలో అధమ దశలో ఉన్నప్పుడల్లా నాకు మెసేజ్ చేసేవాళ్ళు చాలా తక్కువ. ఇందులో ప్రవీణ్ ఆమ్రే సార్, అభిషేక్ నాయర్, నా ట్రైనర్ సాగర్, ఇంకా కొందరే ఉంటారు. ఆ సమయంలో నన్ను ఎంతగానో సపోర్ట్ చేసిన వారికి కృతజ్ఞతలు. ఐపీఎల్ టైటిల్ గెలవడంపైనే నా పూర్తి దృష్టి ఉండేది. భగవంతుని దయ వల్ల నేను దానిని సాధించాను. ఐపీఎల్ టైటిల్ గెలిచిన తర్వాత నేను కోరుకున్న గుర్తింపు రాలేదని వ్యక్తిగతంగా భావించాను. కానీ ఇతరులు ఏమనుకుంటున్నారనే విషయాన్ని పట్టించుకోకుండా నిజాయితీగా ఉంటూ మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది చాలా ముఖ్యమైనది. నేను అదే చేస్తున్నా. ఇది ఐపీఎల్లో విజయం సాధించిన తర్వాత ఎదురైన నిరాశ నిస్పృహలను అధిగమించడంలో సహాయపడింది అని Shreyas Iyer వివరించాడు. కాగా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో Kolkata knight riders జట్టును ఛాంపియన్గా నిలిపిన Shreyas అయ్యర్ను ఆ జట్టు రిటైన్ చేసుకోలేదు. మెగా వేలంలో Shreyas అయ్యర్ను ఇరవై ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షల భారీ మొత్తానికి punjab kings సొంతం చేసుకుంది. అలాగే అతన్ని ఇటీవల కెప్టెన్గా కూడా నియమించింది. మరో పది రోజుల్లో ఐపీఎల్ ప్రారంభం కానున్న నేపథ్యంలో Iyer చేసిన ఈ వ్యాఖ్యలు అయితే సంచలనంగా మారాయనే చెప్పుకోవాలి. అయితే Iyer చేసిన ఈ వ్యాఖ్యలపై మీరేమనుకుంటున్నారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.